Hi friends, welcome back to Eastcoast Weatherman channel అండి. అందరూ ఎలా ఉన్నారు? సో ఈ వీడియోలో మనం తెలుగు రాష్ట్రాల్లోని రానున్న 24 గంటల వాతావరణ పరిస్థితితో పాటుగా రానున్న రోజుల్లో మనకి మరొక అల్పపీడనం అయితే ఏర్పడే అవకాశం అయితే కనిపిస్తుంది. గత వారంలో చూసుకుంటే ఒక వాయుగుండం అయితే తెలుగు రాష్ట్రాల్లో ఎఫెక్ట్ చేసింది. కానీ ఆశించిన విధంగా అది మనకి అంటే అంతలా వర్షాలు అయితే కురిపించలేదు. సో ఏంటంటే రానున్న రోజుల్లో ముఖ్యంగా మనకి అక్టోబర్ 1వ తారీఖు కానీ లేదా రేపు సాయంత్రం సెప్టెంబర్ 30వ తారీఖు సాయంత్రం కానీ మనకు ఒక అల్పపీడనం అయితే ఏర్పడే అవకాశాలు అయితే చాలా స్పష్టంగా ఉన్నాయి. ఆల్రెడీ మనకు ఉపరితల ఆవర్తన ప్రాంతం అయితే మధ్య బంగాళాఖాతంలో ఏర్పడి ఉంది. సో దాని ప్రభావంతో ఏంటంటే రానున్న రోజుల్లో ముఖ్యంగా ఈ వారం రోజుల్లో మనకి తెలుగు రాష్ట్రాల్లోని వాతావరణ పరిస్థితులు ఏ విధంగా ఉండబోతున్నాయి, అల్పపీడనం దిశ ఎటువైపు ఉండబోతోంది అనేది డీటెయిల్గా మాట్లాడుకుందాం. చాలా ఇంపార్టెంట్ వీడియో, అందరూ చివరిదాకా చూడడానికి ప్రయత్నించండి. మన ఛానల్ ఏమైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన నోటిఫికేషన్ బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకొని వీడియో అయితే స్టార్ట్ చేసుకుందాం. ఒకసారి మనం ప్రస్తుత వాతావరణ పరిస్థితి చూసుకున్నట్లయితే మనకి గతంలో మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలను ఎఫెక్ట్ చేసిన వాయుగుండం వచ్చేసి ప్రస్తుతం గుజరాత్ సౌరాష్ట్ర వైపు, అంటే గుజరాత్ సౌరాష్ట్ర కచ్ ప్రాంతాల వైపు పయనించింది. ఇది అలానే అరేబియా సీ వైపు, అరేబియా సముద్రంలోకి వెళ్ళిపోయి మరింతగా బలపడి ఓమన్ దేశం వైపు కదిలే అవకాశాలు అయితే మనకి కనిపిస్తున్నాయి. సో ప్రస్తుతం చూస్తున్నాం. సో అదేవిధంగా ఇక్కడ మనకి మధ్య బంగాళాఖాతంలోని మనకి మరొక అల్పపీడనం ఏర్పడేందుకు మరొక 48 గంటల్లో అవకాశాలు కనిపిస్తున్నాయి. సో దానికి అనుగుణంగానే మనకు ఉపరితల ఆవర్తన ప్రాంతం అయితే ఈరోజు మనకి ఏర్పడే సూచనలు అయితే చాలా బలంగా కనిపిస్తున్నాయి. సో ఒకసారి చూసుకున్నట్లయితే మధ్య బంగాళాఖాతంలో ఒక ఉపరితల ఆవర్తన ప్రాంతం అయితే ఈరోజు మనకి ఏర్పడే అవకాశం చాలా ఎక్కువగా కనిపిస్తుంది. సో దాని ప్రభావంతో ఏంటంటే మనకి రాష్ట్రంలో వర్షాల ప్రభావం అనేది ముఖ్యంగా ఉత్తరాంధ్ర ప్రాంతంలో ఈరోజు సాయంకాల సమయం నుంచి మనకి చూసే అవకాశాలు, సారీ మధ్యాహ్నకాల సమయం నుంచి చూసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. సో ఏంటంటే ఈరోజు మనకి ఉత్తరాంధ్రతో పాటుగా దక్షిణ కోస్తాంధ్రలో కొన్ని భాగాలతో పాటుగా రాయలసీమలోని అక్కడక్కడ మనకి వర్షాలను ముఖ్యంగా మధ్యాహ్నం నుంచి రాత్రికాల సమయంలో చూసే అవకాశాలు అయితే మనకి చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయండి. సో రాగల 24 గంటల్లో ఈ యొక్క ఉపరితల ఆవర్తన ప్రాంతం ఏర్పడుతున్న నేపథ్యంలో మనకి ఏ ప్రాంతాల్లో అధిక వర్షాలు ఏ ఏ జిల్లాలో ఉండే అవకాశం ఉందనేది మనకి తెలుగు రాష్ట్రాల్లోని ఒకసారి మనం డీటెయిల్గా జిల్లాల వారీగా మాట్లాడుకుందాం. ఒకసారి రాగల 24 గంటల వాతావరణ పరిస్థితి చూసుకున్నట్లయితే మనకి వచ్చే 24 గంటల్లో అంటే ముఖ్యంగా ఈరోజు ఇప్పుడు మొదలుకొని అంటే ముఖ్యంగా ఈరోజు మధ్యాహ్నం నుంచి ఈరోజు రాత్రి లేదా రేపు తెల్లవారుజాము సమయం వరకు ఒకసారి వాతావరణ పరిస్థితుల ఫోర్కాస్ట్ చూసుకున్నట్లయితే జిల్లాల వారీగా ముఖ్యంగా <clears throat> వచ్చే 24 గంటల్లో మనకి అల్లూరి సీతారామరాజు జిల్లాతో పాటుగా పార్వతీపురం, అనకాపల్లి, విజయనగరం, శ్రీకాకుళం, విశాఖపట్నం, అల్లూరి, అదేవిధంగా మనకి కాకినాడ జిల్లాల్లో మనకి ఎక్కువ చోట్ల మోస్తరు నుంచి భారీ ఉరుములతో కూడిన వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తోంది. సో ఏంటంటే ఈ జిల్లాల్లో మనకి కొంచెం ఎక్కువ చోట్ల ఉరుములు వర్షాలు ఉండే అవకాశం అయితే ముఖ్యంగా ఈరోజు మధ్యాహ్నం నుండి రాత్రికాల సమయంలో మనకి కనిపిస్తోందండి. దాంతోపాటుగా మనకి అటు ప్రకాశం, గుంటూరు, పల్నాడు, దాంతోపాటుగా మనకి నెల్లూరు, చిత్తూరు, తిరుపతి, కర్నూలు, నంద్యాల, ఓకే మనకి బాపట్ల ఈ తదితర ప్రాంతాల్లో మనకి చెల్లా చెదురుగా ఉరుములతో కూడిన వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఈరోజు సాయంత్రం నుంచి రాత్రికాల సమయంలో కనిపిస్తోంది. ఇంకా మధ్యాంధ్ర జిల్లాలు విజయవాడ, కృష్ణ, అదేవిధంగా ఉభయ గోదావరి జిల్లాలతో పాటుగా కోనసీమ, ఏలూరు, అనంతపురం, సత్యసాయి, అన్నమయ్య, చిత్తూరు, కడప ఈ తదితర ప్రాంతాలన్నింటిలో కూడా మనకి చాలా పొడి వాతావరణంతో పాటుగా ఒకటి లేదా రెండు చోట్ల మాత్రమే వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే మనకి చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. సో ఓవరాల్గా చెప్పాలంటే వచ్చే 24 గంటల్లో మనకి ఆంధ్రప్రదేశ్లోని ఉత్తర భాగాలతో పాటుగా దక్షిణ భాగాలు, అదేవిధంగా రాయలసీమ జిల్లాలోని ఉత్తర భాగాల్లో అక్కడక్కడ మనకు వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే మనకి చాలా స్పష్టంగా కనిపిస్తోంది. సో ఇది ఆంధ్రప్రదేశ్ పరిస్థితి. ఇప్పుడు తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణలోని చాలా భాగాలు అంటే ఉత్తర, మధ్య, తూర్పు తెలంగాణ జిల్లాలోని చాలా భాగాలు ఇంక్లూడింగ్ హైదరాబాద్లో మనకి పొడి వాతావరణం ఉండే అవకాశం కనిపిస్తోంది. ఓన్లీ ఒకటి లేదా రెండు చోట్ల మాత్రమే మనకి ఈ ప్రాంతాల్లో వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే కనిపిస్తుంది. కానీ దక్షిణ తెలంగాణ జిల్లాలు అంటే గద్వాల్, వనపర్తి, నారాయణపేట్, మహబూబాబాద్ జిల్లాలో, అదేవిధంగా నల్గొండ జిల్లాలోని పలు ప్రాంతాల్లో మనకి ఏంటంటే అక్కడక్కడ వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అంటే దక్షిణ తెలంగాణ జిల్లాలోని కర్ణాటకకు దగ్గరగా ఉండే ప్రాంతాల్లో కొంచెం వర్షపాతం నమోదయ్యే అవకాశం అయితే మనకు కనిపిస్తోంది. సో ఇదన్నీ ఓవరాల్గా చూసుకుంటే రాగల 24 గంటల్లో మనకి వర్షాల ప్రభావం అయితే ఉభయ తెలుగు రాష్ట్రాల్లోని చాలా తక్కువ ప్రాంతాలకు మాత్రమే పరిమితమయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. వచ్చే 24 గంటలు మనకి విస్తారంగా వర్షాలు నమోదయ్యేందుకు వాతావరణ పరిస్థితులు అయితే అనుకూలంగా మనకి కనిపించడం లేదు. కానీ ప్రస్తుతం ఏర్పడి ఉన్న ఈ ఉపరితల ఆవర్తనం మరలా మనకి ఒక 48 గంటల్లో చూసుకుంటే 24 నుంచి 48 గంటల్లో ఒక అల్పపీడన ప్రాంతంగా ఏర్పడే అవకాశం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తోంది. సో ఏంటంటే ఈ యొక్క ఉపరితల ఆవర్తనం అల్పపీడన ప్రాంతంగా ఏర్పడిన తర్వాత దీని యొక్క దిశ బట్టి ఇది ఏ దిశలో వెళ్తుంది, సో ఇది యొక్క దిశ బట్టి మనకు వర్షాలు అనేవి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో ఉండే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ప్రస్తుతానికి నా అనాలిసిస్ అయితే చేశాను. సో ఏంటంటే నా అనాలిసిస్ ప్రకారం ప్రస్తుతానికి నేను రెండు కేసులు చెప్పబోతున్నా, కేసు 1 అలానే కేసు 2. సో ఏంటంటే ప్రస్తుతం కేసు 1 అయితే చూసుకుందాం. సో ఏంటంటే ECMWF model, ఇదేంటంటే మనకి యూరోప్ సంబంధించిన మోడల్ అండి. సో ఈ మోడల్ అంచనా ప్రకారం ఏంటంటే మనకి ప్రస్తుతం ఉపరితల ఆవర్తనం ఏదైతే కొనసాగుతుందో సో అదొక అల్పపీడనంగా మనకి రేపు సాయంత్రం లేదా అక్టోబర్ 1 కల్లా మారే అవకాశం కనిపిస్తోంది అల్పపీడనంగా. సో ఇది అల్పపీడనంగా మారి విశాఖపట్నానికి చాలా చేరువగా, అంటే చూస్తే ఇక్కడ మ్యాప్లో మనకి ఇక్కడ నేను పెట్టాను, విశాఖపట్నం చాలా చేరువగా వచ్చి అక్కడి నుంచి తీరం దాటకుండా విశాఖపట్నం నుంచి శ్రీకాకుళం వరకు పయనిస్తూ మనకి దక్షిణ ఒడిస్సాలోని గోపాల్పూర్ లేదా పూరి, అంటే ఆల్మోస్ట్ గోపాల్పూర్ సమీపంలో తీరం దాటుతూ మనకి ఛత్తీస్గఢ్, రాయ్పూర్, మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్ ఇలా మధ్య భారతదేశంతో పాటు ఉత్తర భారతదేశం వైపు వెళ్ళే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇది ECMWF model వారు ఎంచుకున్న ట్రాక్. అదేవిధంగా ఈ యొక్క ట్రాక్ ఈ ట్రాక్ మనకి జరిగితే, ఇన్ కేస్ ఇదే ట్రాక్ మనకు కన్ఫర్మ్ అయితే వర్షాలు ఏ విధంగా ఉంటాయి ఒకసారి చూసుకుందాం. ఈ ట్రాక్ మనకు కన్ఫర్మ్ అయితే ఉత్తరాంధ్ర జిల్లాలో మనకి భారీ నుండి అతి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అంటే ఇది నేను కన్ఫర్మ్ చేయట్లేదు భారీ నుండి అతి భారీ వర్షాలని. ఈ యొక్క ట్రాక్ పాసిబిలిటీస్ అయితే మనకి చాలా ఎక్కువ కనిపిస్తున్నాయి. ఒకవేళ ఈ ట్రాక్ అయితే కన్ఫర్మ్ అయితే ఉత్తరాంధ్ర జిల్లాలు ఇంక్లూడింగ్ విశాఖపట్నంలో మనకి భారీ నుండి అతి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే మనకి అక్టోబర్ 1 నుండి అక్టోబర్ 3 మధ్య నమోదయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. సో ఏంటంటే ఈ యొక్క ట్రాక్ పాసిబిలిటీస్ అయితే ఈ విధంగా ఉన్నాయి. మరొక ట్రాక్ చూసుకుందాం. ఇప్పుడు GFS track చూసుకుంటే గ్లోబల్ ఫోర్కాస్టింగ్ సర్వీస్ సిస్టమ్, ఇది ఏంటంటే మనకి యుఎస్ మోడల్, అమెరికా సంబంధించిన మోడల్. ఈ మోడల్ వాళ్ళు ఏం చెప్తున్నారంటే అదే ప్లేస్లో అంటే మధ్య బంగాళాఖాతంలోనే ప్రస్తుతం ఏర్పడ్డ ఉపరితల ఆవర్తనం అల్పపీడనంగా బలపడుతుంది. కానీ ఇది విశాఖపట్నానికి చేరువగా రావట్లే, కొంచెం విశాఖపట్నం తూర్పుగా వస్తూ అక్కడి నుంచి యూటర్న్ తీసుకుంటూ ఒడిస్సాకి అలానే నార్త్ ఆంధ్రకి చాలా దూరంగా పయనిస్తూ మనకి ఉత్తర ఒడిస్సా అంటే ఆల్మోస్ట్ భువనేశ్వర్ కటక్ పైన ఇది తీరం దాటుతూ మనకి మధ్య భారతదేశం ఉత్తర భారతదేశం వైపు పయనించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ మోడల్ ఏంటంటే ఈ మోడల్ పరంగా మనకి ఏంటంటే వర్షాలను తక్కువగా ఉండే అవకాశం కనిపిస్తుంది. సో రెండు ట్రాక్లు ఆల్మోస్ట్ పైకే వెళ్తాయి, కానీ ఏంటంటే ఒక ట్రాక్ వచ్చేసి కొంచెం విశాఖపట్నం దగ్గరగా వస్తూ ఆపై మనకి ఉత్తర భారతదేశం వైపు పయనించే అవకాశం ఉంది. ఇంకో ట్రాక్ ఈ GFS track ప్రస్తుతం చూపిస్తున్న ట్రాక్ మనకి విశాఖపట్నంకి చాలా దూరంగా నుంచి అలానే ఉత్తర ఒడిస్సా ఉత్తరాంధ్ర దక్షిణ ఒడిస్సాకి దూరంగా మనకి పైకి వెళ్ళే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. సో GFS track పరంగా చూసుకుంటే మనకి ఓన్లీ మోస్తరు నుంచి భారీ వర్షాలకు మాత్రమే అవకాశాలు ఉత్తరాంధ్ర జిల్లాలు అదేవిధంగా గోదావరి జిల్లాలో కనిపిస్తోంది. సో ఏంటంటే అది కూడా అక్టోబర్ 1 నుంచి 3వ తారీఖు వరకు. సో ఏంటంటే <clears throat> డేట్లు అయితే మారలేదు, బట్ ట్రాక్ పాసిబిలిటీస్ అయితే మారే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ యొక్క ట్రాక్ పాసిబిలిటీస్ మీదనే మనకు వర్షాలు అనేవి రానున్న రోజుల్లో ఉండే అవకాశాలు అయితే మనకి చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. ప్రస్తుతానికైతే ఉత్తరాంధ్ర జిల్లాల్లో వర్షాలు అయితే మనకి వచ్చే అల్పపీడనం ద్వారా 100% ఉండే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. మిగతా జిల్లాల సంగతి అయితే నేను అప్పుడే కన్ఫర్మ్ చేయలేదు. అదేవిధంగా తెలంగాణ మీద ఈ యొక్క అల్పపీడన ప్రభావం మొదట చెప్పుకున్న ట్రాక్ అంటే ECMWF track అయితే మనకి ఎక్కువగా వర్షాలు ఉంటుంది. GFS track second చెప్పుకున్న ట్రాక్ అయితే వర్షాలు మనకి తక్కువగా ఉండే అవకాశాలు అయితే మనకి కనిపిస్తున్నాయి. So that's all for now అండి. ప్రస్తుతానికి ఏంటంటే ఇంకా అల్పపీడనం ట్రాక్ అయితే కన్ఫర్మ్ అవ్వలేదు. సో రేపు మ్యాక్సిమం రేపు కానీ అలానే అక్టోబర్ 1వ తారీఖు లోపు మనకి అల్పపీడనం ట్రాక్ కన్ఫర్మ్ అవుతుంది. బట్ ఎట్టి పరిస్థితుల్లో ఏ ట్రాక్ అయినా కూడా మనకి ఉత్తరాంధ్ర జిల్లాలో వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే 100% కనిపిస్తున్నాయి. గోదావరి జిల్లాలు అదేవిధంగా మధ్యాంధ్ర, దక్షిణ కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాల్లో ఈ యొక్క అల్పపీడన ప్రభావం తక్కువగా ఉంటుంది. కాస్త కోస్త గోదావరి జిల్లాలో కొంచెం వర్షాలు ఈ అల్పపీడనం ద్వారా కొంచెం చూసే అవకాశం అయితే ఉంది. రాయలసీమ, దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలో ఈ యొక్క అల్పపీడన ప్రభావం చాలా తక్కువగా ఉండే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. That's all for now అండి. మరొక వీడియోతో మళ్ళీ రేపు కలుసుకుందాం. రేపు వీడియో అలానే ఎల్లుండి వీడియోలు కూడా చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే అల్పపీడనం యొక్క ట్రాక్ కన్ఫర్మ్ అయితే మనకి రైన్ఫాల్ పాసిబిలిటీస్ ఎలా ఉంటాయి అనేది మనం చెప్పుకుంటాం కాబట్టి. So that's all for now. వీడియోతో మళ్ళీ మరొక వీడియోతో మళ్ళీ రేపు కలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి మీ తోటి రైతు మిత్రులకు షేర్ చేయండి. Thank you for watching.